Like, share and subscribe to Winspire Media.
చాలా చాలా ఆనందంగా ఉందండి ఇక్కడికి ఈ ఫంక్షన్లో పాల్గొనడం. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాము ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా. నేను ఈ సినిమా చూస్తున్నప్పుడు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తున్నప్పుడు ఎన్నిసార్లు చూసినా సరే కొన్ని వెయ్యి సార్లు చూసుంటానండి. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తున్నప్పుడు అన్నిసార్లు చూస్తాము, దాని మీద పని చేసి చేసి కొన్ని సన్నివేశాలండి ఎన్నిసార్లు చూసినా సరే మొదటిసారి చూసినప్పుడు నాకు ఏదైతే ఒక ఫీలింగ్ కలిగిందో, ఒక ఎమోషన్ అలా నన్ను టచ్ చేసిందో, ఎన్నిసార్లు చూసినా ఎంత టైం కూడా నాకు అదే ఫీలింగ్ అదే రీటైన్ అయిందండి. ఎన్నిసార్లు చూసినా అలాగే అనిపించింది. సో నాకు ఇంత బలంగా, నాకు ఎన్నిసార్లు చూసినా సరే నాకు ఇంత గుండెకి హత్తుకునేలాగా నాకు ఇంత ఎంజాయ్ చేస్తున్నా అంటే కొన్ని సీన్స్, కొన్ని ఎమోషన్స్, కొన్ని కథలో కొన్ని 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 సన్నివేశాలు కానీ నాకు నేను చూసినట్టే అందరూ కూడా చూస్తారు కదా, డెఫినెట్గా నేను ఎంజాయ్ చేసినట్టే అందరూ ఎంజాయ్ చేస్తారు కదా అన్న చాలా గట్టి నమ్మకం అండి. So finally I'm very very happy. May 10th ఇప్పుడు మీ అందరి ముందుకి రాబోతుంది. అండ్ నాకు చాలా స్ట్రాంగ్లీ బిలీవ్ that నేను ఎలా ఎంజాయ్ చేస్తానో మీ అందరూ కూడా అలాగే ఎంజాయ్ చేస్తారు. అండ్ గోపాల్, మా డైరెక్టర్ గోపాల్ కృష్ణ గారి గురించి ఒక్క మాట అండి. ఆయనకి విజయవాడకి చాలా ఒక క్లోజ్ అసోసియేషన్ ఉంది. ఎందుకంటే ఆయన అక్కడే, ఆయన జీవితంలో చాలా సంవత్సరాలు అక్కడే ఆయన స్పెండ్ చేశారు. అండ్ సో సినిమా కథ, సినిమాలో జరిగే సన్నివేశాలు, సినిమాలో ఇవన్నీ ఒక ఎత్తు అయితే అండి, సినిమా ఎక్కడైతే జరుగుతుందో, సినిమా జరిగే ప్రిమైజ్, ఆ సెటప్ ఏంటి అన్న అందులో ఆ ప్రపంచంలోకి తీసుకెళ్ళడం అన్నది చాలా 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 అది ఇంకొక లెవెల్ ఆఫ్ స్కిల్ కావాలండి దానికి నా ఉద్దేశంలో. బట్ అది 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 100% అచీవ్ చేసామని చాలా స్ట్రాంగ్ ఫీలింగ్ అండి. దానికి ఆల్ క్రెడిట్స్ టు you అండి. ఈ సినిమా జరుగుతున్నంతసేపు కూడా సినిమా ఎక్కడైతే జరుగుతుందో అందులో ఆ ప్రపంచంలోకి వెళ్ళిపోతాం. And yeah, strong, I mean, I just want to wish my whole team, the team of Krishnamma, all the very best. And Shiva garu, thank you so much sir. First నుంచి మీరు క్రియేటివ్గా కానీ అండ్ అన్ని రకాలుగా సపోర్ట్ చేసినందుకు thank you so much sir. We are all very grateful for that. And ఫంక్షన్కి వచ్చిన చీఫ్ గెస్ట్ అందరికీ అండ్ అందరికీ కూడా thank you all అండి ఫర్ బీయింగ్ here, because చాలా చాలా మాకు స్పెషల్ మూమెంట్ ఇది. మీ అందరితో షేర్ చేసుకోవడం ఇంకా ఆనందంగా ఉంది. అండ్ సత్య అన్న, I always admired your screen presence, the way you act, your performances in all your previous movies anna. But I can confidently say that your performance in this movie కృష్ణమ్మలో అది అద్భుతంగా చేశారన్న. అంటే నాకైతే నేను I became really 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 a very very huge fan of you అన్న. అండ్ చాలా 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 బాగా చేశారు. అండ్ డ్యామ్ ఎక్సైటెడ్, అందరూ కూడా మీ పర్ఫార్మెన్స్ చూస్తారు అతి త్వరలో. And just 10 days to go, May 10th అందరూ కూడా తప్పకుండా ఈ సినిమా చూడండి, తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. Thank you so much అండి.
Like, share and subscribe to Winspire Media.